హాయ్, vyavasthanews ఛానల్కు స్వాగతం. మార్పు కోసం మన ప్రయత్నం. TVNS రాష్ట్ర అధ్యక్షుడు బాలెంల నరేందర్తో ఒకసారి మనం మాట్లాడదాం.
నమస్తే.
బాగున్నావా?
బాగున్నా మల్లేష్ గారు.
బాగేనా? ఓకే. గతంలో అంటే అనేక సమస్యల మీద పోరాడిరు, చేసారు. ఈ గవర్నమెంట్లో అసలు నిరుద్యోగుల సమస్యలు పట్టించుకోలేరు. అసలు మీ సంఘం ఏంది పరిస్థితి?
ముందుగా నమస్కారం. vyavasthanews channel వీక్షకులకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, నేను మీ నరేందర్ మహారాజ్, TVNS వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం, గత ప్రభుత్వంలో నిరుద్యోగులు ఏదైతే వాళ్లకు అనుగుణంగా జాబ్ నోటిఫికేషన్ రాలేదని వాళ్ళలో వాళ్ళ మార్పు కోసం ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి వాళ్ళు ఈ ప్రభుత్వం వస్తే ఏదన్నా మా జీవితాలు మార్పు మొదలవుతుంది, మా జీవితాలు బాగుంటాయి అని చెప్పి నిరుద్యోగులు కట్టకట్టుకొని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం వచ్చి కూడా దాదాపు 2 సంవత్సరాలు కాబోతున్నా కూడా ఒక్క నోటిఫికేషన్ వేయకుండా ప్రస్తుత ముఖ్యమంత్రి చాలా కాలయాపన చేసుకుంటూ పబ్బం గడుపుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ప్రత్యేకంగా మా ఆర్గనైజేషన్ ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా సమస్య ఏంటంటే నిరుద్యోగ నోటిఫికేషన్ కోసం, నిరుద్యోగుల కోసం, ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసమే మా ఆర్గనైజేషన్ పుట్టింది. దీనిలో భాగంగా TVNS Telangana విద్యార్థి నవనిర్మాణ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా గత ప్రభుత్వం వచ్చిన కానుండి, ఈ ప్రభుత్వం వచ్చిన కానుండి ఎన్నో పోరాటాలు చేసినాం నిరుద్యోగ సమస్య గురించి. మొన్న ఈ గవర్నమెంట్ వచ్చిన కానుండి కూడా గ్రూప్ 2 సమస్యల మీద కూడా ఆ నిరుద్యోగ నోటిఫికేషన్ పెంచాలని నిరుద్యోగుల కోసం మద్దతుగా నిలిచింది ఈ ఆర్గనైజేషన్.
చేస్తురా?
ప్రత్యేకంగా
నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు విమర్శించడం అంటే అధికార పార్టీని విమర్శించడం విఫలమైంది. ఎందుకు విఫలమైందంటే వాళ్ళు వ్యక్తిగతంగా విమర్శలు చేసుకుంటారు. ఇటు నిరుద్యోగుల సమస్యల మీద మాట్లాడతలేరు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని పెద్దగా చేస్తారు, కానీ వ్యక్తిగతంగా నిరుద్యోగుల సమస్యలు పట్టించుకుంటారు. మీ విద్యార్థి సంఘాలన్నా బయటికి వెళ్ళి ఉద్యమాలు చేస్తే బాగుంటుందని నేను అడుగుతున్నా మిమ్మల్ని.
వాస్తవానికి ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ ముఖ్యమంత్రి అయినా కూడా నిరుద్యోగ సమస్యను పక్కకు పెట్టి ప్రత్యేకంగా ఒక ఎజెండా పెట్టుకొని నీకు ప్రజలు అధికారం ఇచ్చింది ఎందుకు? కేసీఆర్ని తిడుతందుక, హరీష్ రావుని తిడుతందుక, లేకుంటే బండి సంజయ్ని తిడుతందుక? నీకు ప్రజలు అధికారం ఇచ్చింది ఇప్పుడున్న తెలంగాణను ఇంకా అభివృద్ధి చేయాలని నీకు ప్రజలు అధికారం ఇచ్చారు. నీకు నిరుద్యోగ నోటిఫికేషన్ లేకుండా ప్రస్తుతానికి ఉన్న నోటిఫికేషన్ పెంచి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నిరుద్యోగుల్ని కోటేసిరు. నువ్వేం చేస్తున్నావు? ఇంతసేపు ఉన్న వ్యక్తిగత దూషణలు చేసుకుంటా, కాలయాపన చేసుకుంటూ, ఈయన తిట్టుకుంటూ ఆయనను తిట్టుకుంటూ నిరుద్యోగ సమస్యలను పక్కన పెట్టి నోటిఫికేషన్ రిలీజ్ చేయకుండా అసలు ఏ ఒక్క వర్గానికి కూడా సంబంధించిన అన్ని వర్గాలను పక్కన పెట్టి ఏ వర్గానికి కూడా న్యాయం చేయకుండా కాలయాపన చేస్తుంది ముఖ్యమంత్రి. మా యొక్క ఎజెండా ఏంటంటే ప్రతిపక్షాలను తిట్టడమే పని కాకుండా నీకున్న అధికారంతో ప్రజలకు మంచి చేయాలి తప్పించి దీనివల్ల నీకు నీ పార్టీకి నష్టం తప్పించి ఏమి ఉండదు.
ఓకే, అయితే ఇప్పుడు కూడా కొంతమంది విద్యార్థి సంఘాలు గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రిని విమర్శించుకుంటుంటారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా విమర్శించి అనేక కార్యక్రమాలు చేయాలి కదా, చేస్తలేరు.
గత ప్రభుత్వాన్ని తిట్టిన విద్యార్థి సంఘాలు ఏంటంటే కేసీఆర్ నోటిఫికేషన్ వేసినందుకు తిట్టాలనా? సరే, కేసీఆర్ దాదాపు 10 ఏళ్ళు పరిపాలించిండు. దాదాపు 10 ఏళ్ళు పరిపాలించిన సమయంలో దాదాపు ఒక 10-15 నోటిఫికేషన్లు ఇచ్చిండు. నోటిఫికేషన్ల ప్రకారం నడుచుకుంటూ వచ్చింది. సరే, నిరుద్యోగులు ఇంతకంటే మార్పు కావాలని చెప్పి నన్ను గెలిపించారు. మరి ఇంతవరకు ఒక నోటిఫికేషన్ లేదే.
చేసిన
ఆయన ఇచ్చిన నోటిఫికేషన్లని ఈయన మన నియామక పత్రాలు ఇచ్చుకుంటా నేను ఇచ్చిన అని చెప్తుంది. జనాలు అంతా తెలివి తక్కువలు కాదు కదా. ఇప్పుడు జనాలకు అంత అవేర్నెస్ వచ్చింది. ఆయన ఇచ్చిన నోటిఫికేషన్ ఈయన నియామక పత్రాలు వేయడం కాదు, ఈయన నోటిఫికేషన్ ఇచ్చి ఈయన ఎగ్జామ్ కండక్ట్ చేసి తద్వారా నియామక పత్రాలు ఇచ్చిన ఎవరో ఇచ్చిన దానికి నేను ఇచ్చిన చెప్పుకోవడం అనేది ముఖ్యమంత్రి గారికి కరెక్ట్ కాదని చెప్పి మా ఆర్గనైజేషన్ నుంచి మేము ముఖ్యమంత్రి గారికి ఒక సలహా ఇస్తా ఉన్నాం. ఒకటే విషయం ఏంటంటే, మీరు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో దాదాపు 1,00,000 ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఇంతవరకు ఒక ఉద్యోగం ఇవ్వలే. 2 సంవత్సరాలు గడిచిపోతా ఉన్నది. ఏం చేస్తున్నావు? ఏ వర్గానికి న్యాయం చేసినావు?
గత 10 సంవత్సరాలను ఇవ్వలేదు, మీ 20 నెలలను ఇచ్చినామని వాళ్ళు చెప్పుకుంటారు.
గత 10 సంవత్సరాలు ఇవన్నీ చేయలేదు అనేది ఒకసారి దిల్సుఖ్నగర్ కోచింగ్ సెంటర్లకు, అమీర్పేట, అశోక్ నగర్ కోచింగ్ సెంటర్లకు పోతే, ఉస్మానియా లైబ్రరీ పోతే చెప్తారు నిరుద్యోగులు. దాదాపు నేను ఒక ఆస్పిరెంట్గా చెప్తున్నా, 2 సార్లు ఎస్ఐ రాసిన, 2 సార్లు కానిస్టేబుల్ రాసిన, ఒకసారి ఎస్ఐ రాసిన నేను. అది కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషనే కదా. మరి ఇయ్యలేదన్నట్టు చెప్తున్నాడు. విఆర్ఓ వేసిండు, విఆర్ఏ వేసిండు, పంచాయత్ సెక్రటరీ, ఇప్పుడున్న పంచాయత్ సెక్రటరీ ఎవరు వేసిరు? కేసీఆర్ కదా వేసింది. మరి గ్రూప్ 1 వేసిండు, గ్రూప్ 2 వేసిండు. సరే, కొన్ని చిన్న చిన్న మైనస్లు జరగడం వల్ల సరే ఆ గ్రూప్ 1 అనేది ఆగింది. కానీ ఎస్ఐ కానిస్టేబుల్తో పాటు మిగతా ఉద్యోగ సంస్థల నుంచి అన్ని శాఖలలో వేసిండు. ఇవాళ ఇంతవరకు రేవంత్ రెడ్డి ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలే. మరి విద్యార్థి సంఘాలు ఎక్కడ పోయినాయి? మీడియా చాలా మంది కేసీఆర్ మీద మాట్లాడారు కదా, ఆ మీడియా ఎక్కడ పోయింది? అలా ప్రశ్నిస్తలేదు అంటే మన అరంగిరి చేస్తుంది. ఆ మీడియా ఎక్కడ పోయింది అడగాల కదా.
మీరు ప్రశ్నిస్తుర్రా మీ సంఘం నుంచి?
మా ఆర్గనైజేషన్ నుంచి నేను స్వయంగా చెప్తున్నా, తెలంగాణ విద్యార్థి నవనిర్మాణ సమితి నుంచి 2023 డిసెంబర్లో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందో ఆ తర్వాత గ్రూప్ 2 అభ్యర్థులకు ఎగ్జామ్ పెడదామని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు ఇదే గాంధీ భవన్ ముందు గ్రూప్ 2 విద్యార్థులకు మద్దతుగా, అభ్యర్థులకు మద్దతుగా ఇదే నేను రాష్ట్ర అధ్యక్షులుగా నేను మాట్లాడినా, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను మాట్లాడినా నోటిఫికేషన్ పెంచాలని చెప్పి, ఇంకోటి ఆ పోస్టులు పెంచాలని చెప్పి నిరుద్యోగుల ధర్నాకు మద్దతుగా మేము మాట్లాడినాం. ప్రస్తుతానికి కూడా ఇప్పటి వరకు స్టిల్ విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్న ఏకైక సంస్థ తెలంగాణ విద్యార్థి నవనిర్మాణ సంస్థ.
ఓకే, ఇప్పుడు ఏంది రాజీవ్ వికాసం ఇస్తామని చెప్పి అన్నారు కదా, దాని సమస్యనే తీస్తలేరు. నిరుద్యోగులు అట్లన్నా న్యాయం జరుగునేమో, ఉపాధి దొరుకు కదా.
వాస్తవానికి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో దళితుల జీవితం ఏ విధంగానైతే బాగుపడాలని చెప్పి గత ప్రభుత్వం ఏదైతే దళిత బంధు పథకం ఒకసారి దళితునికి 10 లక్షల రూపాయలు ఇస్తే ఆ కుటుంబం మళ్ళీ వెనుకకు చూడకుండా తన జీవన ఉపాధి కోసం బతకాలని చెప్పి గత ప్రభుత్వం దళిత బంధు పథకం తీసుకొచ్చింది. ఆ పథకం కింద 10 లక్షల రూపాయలు ఇస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది, మెరుగుపడుతుంది, భవిష్యత్తులో మంచిగా ఉన్నత స్థాయిలో ఉంటుందని చెప్పి గత ప్రభుత్వం 10 లక్షలు తీసుకొచ్చింది. సరే, అది హుజురాబాద్ ఎలక్షన్స్ ముందు మన దళిత బంధు పథకాన్ని అమలు చేసిరు. తద్వారా ఒక హుజురాబాద్ నియోజకవర్గానికే కాకుండా రాష్ట్రం మొత్తం 4 నియోజకవర్గాలలో 4 మండలాలను పైలట్ ప్రాజెక్ట్గా తీసుకుంటే విజయవంతంగా సక్సెస్ అయింది. ఆ తర్వాత ఈ పథకం సక్సెస్ అయినాక దళితుల జీవితాలు బాగుండాలని చెప్పి అసలు ఒక పైలట్ ప్రాజెక్ట్ కాకుండా రెండో విడతలో భాగంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితులకు రెండో విడతలో భాగంగా దళిత బంధు కేటాయించింది గత ప్రభుత్వం. ఇదే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం ముందు రెండో విడతలో భాగంగా దళితుల అకౌంట్లలో 3 లక్షల రూపాయలు జమ చేసింది. ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి కొద్ది ఎలక్షన్ ఫీజింగ్ పడి ఆ తర్వాత గవర్నమెంట్ మారడం వల్ల ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆ డబ్బులు అట్నే ఉన్నాయి.
ఏ దళిత బంధు?
దళిత బంధు. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే దళిత బంధు పథకానికి బదులు రాజీవ్ వికాసం తీసుకొచ్చి నిరుద్యోగులను ఉన్నత స్థాయిలో ఉంచాలని చెప్పి విద్యార్థులను, దళితులను, నిరుద్యోగులను 3 లక్షలతోటి రాజీవ్ వికాసం అని చెప్పి మాయమాటలు చెప్పి చేవెళ్ళ ఖమ్మం డిక్లరేషన్ పేరుతోటి నిరుద్యోగులను మోసం చేసి 2 సంవత్సరాలు గడిచినా కూడా రాజీవ్ వికాసం అసలు పత్తకు జాడ లేకుండా పోయింది. ఇది మరి ప్రభుత్వానికి ఎందుకు కనిపిస్తలేదో, నిరుద్యోగుల బాధలు ఎందుకు కనిపిస్తలేదో, దళితుల జీవితాలతో ఎందుకు ఆడుకుంటుందో ఈ సందర్భంగా మేము మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. మీరైతే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను మేము అడగక ముందుకే మీరు అమలు చేస్తే బాగుంటుందని మీడియా ద్వారా కోరుకుంటా ఉన్నాం.
ఓకే, రెండో విడతల ఇప్పుడు ఇవన్నీ ఇవ్వాలంటేనే చాలా కష్టమవుతుంది. ఇంకా నీకు 10 లక్షలు ఏడ తెచ్చిస్తాడు లబ్ధిదారులకు?
వాస్తవానికి దళిత బంధు విషయంలో ఆయనను మేము 10 లక్షలు ఇవ్వమని అంటలేము. ఉన్న నిధులు గత ప్రభుత్వం ఏదైతే దళిత బంధు సంక్షేమ పథకం కింద రెండో విడతలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం అడ్డగూడూరు, మోత్కూరు రెండు మండలాలకి దాదాపు 254 మందికి దళిత బంధు రెండో విడతలో భాగంగా ప్రతి ఒక్క దళిత బంధు లబ్ధిదారునికి 3 లక్షల రూపాయలు జమ చేసింది.
అకౌంట్లో.
సెప్టెంబర్లో జమ చేసింది. ఆ తర్వాత డిసెంబర్లో ఎలక్షన్స్ వచ్చినాయి. ఎన్నికల కోడ్ వల్ల 3 లక్షలు ఫ్రీజింగ్లో ఉండి ఆగిపోయినాయి. ఆ తర్వాత గవర్నమెంట్ మారింది.
అవు.
గవర్నమెంట్ మారినాక ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసినాక మేమెందుకు ఇస్తాం అనే ఒక ధోరణిలో కేసీఆర్ పథకం అని చెప్పి దళితుల మీద చిన్న చూపు చూసుకుంటూ ఆ పథకాన్ని ఫ్రీజింగ్లో పెట్టడం జరిగింది. దాని విషయంలో నేను ఒక బాధితునిగా అడ్డగూడూరు, మోత్కూరు మండలాలు రెండు మండలాలు కలిపి 254 మంది లబ్ధిదారులు అందరం కలిసి 2023-24 జనవరిలో అప్పటి యాదాద్రి కలెక్టర్ సార్ నా పైనుంచి అధికారులు ఏదైనా చెప్తే దాని గురించి మాట్లాడతా అని మాకు వివరించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత కలెక్టర్లు మారుతూ ఉన్నారు. ఆ తరుణంలో మన డిప్యూటీ కలెక్టర్ వీరారెడ్డి గారిని కూడా కలిసినాము. అతను కూడా ఒకటే మాట ఏం చెప్పిండంటే, ఈ రెండో విడతలో భాగంగా మీకు ఏదైతే 3 లక్షల రూపాయలు పడ్డాయో ఆ పైసలను మీకు ఇస్తాము, ఆ తర్వాత 7 లక్షల రూపాయలు కూడా పై ఉన్నత స్థాయి అధికారులతో మాట్లాడి మీ అమౌంట్ మీకు ఇస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఈడీ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కలెక్టర్లు మారుతున్న తరుణంలో ఈ సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఈ దళిత బంధు అకౌంట్ చూసి మా వాళ్ళు మూసుకుంటారు తప్పించి అవి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మేము ఒక కార్యాచరణ ఏం రూపొందించుకున్నామంటే 254 మందిని దళిత బంధు రెండో విడత నిధులు ఎందుకు ఆగుతున్నాయి అని చెప్పి మేము భవిష్యత్ కార్యాచరణలో భాగంగా నిన్న మొన్న నిరసన కార్యక్రమాలు చేసినా మీరు చూస్తూ ఉన్నారు.
అవు.
ఈ కార్యక్రమంలో భాగంగా మొన్న రీసెంట్గా కలెక్టర్, ప్రస్తుతం ఉన్న యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంత్ గారిని కూడా కలిసి మా బాధను విన్నవించుకోవడం జరిగింది. కలెక్టర్ గారు ఒకటే మాట ఏమని చెప్పిండంటే, మీకు మేము న్యాయం చేస్తాము, మీకు న్యాయం చేసి తద్వారా మీకు నిధులు విడుదల చేసేటట్టుగా ఈడీ ఆఫీస్ గారికి మేము ఆదేశాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ 2025 జనవరి నెలలో 28 తారీఖు 2025 నాడు డైరెక్ట్ ఎస్సీ కార్పొరేషన్ ఈడీ నుంచి దళిత బంధు రెండో విడతలో భాగంగా ఏదైతే నిధులు విడుదలైనాయో ఆ నిధులను విడుదల చేయాలని చెప్పి ఈడీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. సెక్రటరీ పేరు మీద ఆర్డర్ కాపీ రావడం జరిగింది. ఈ ఆర్డర్ కాపీ వచ్చినాక కూడా మేము ఈడీ గారిని అడిగితే మాకు కొన్ని ప్రెషర్స్ ఉన్నాయి వల్ల మేము ఈ నిధులను వేయలేకపోతున్నాం అంటే మేము దళితులం కాదా? దళిత బంధు పథకం కోసం మేము ఎంత కష్టపడ్డామో అది పొందలేక మేము అంత బాధపడుతున్నాం సార్, మా బాధను అర్థం చేసుకోండి, దయచేసి రెండో విడతలో ఉన్న నిధులను విడుదల చేయండి సార్ అని చెప్పి పలుమార్లు కలెక్టర్ గారిని కలిసినాం, ఈడీ గారిని కలిసినాం.
ఇప్పుడు ఉన్న ప్రస్తుతానికి SC ST commission chairman Bakki Venkataiah గారు కూడా కలిసి మా బాధను విన్నవించుకోవడం జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా.
ఏం చెప్పారు వాళ్ళు?
Collector SC ST commission chairman గారు ఏమన్నారంటే, మీ బాధను నేను తీసుకుంటున్నా, నిధులు ఎందుకు ఇయ్యరు, ఆల్రెడీ ఆర్డర్ కాపీ వచ్చింది కదా, ఈ ఆర్డర్ కాపీ వచ్చినాక నిధులు ఎందుకు ఇస్తలేరు అని చెప్పి కలెక్టర్ గారిని మా ముందే అడగడం జరిగింది. కలెక్టర్ గారు ఏం చెప్పిండంటే, సార్ ఇది ఈడీ ఆఫీస్కి సంబంధించింది, నేను ఈడీ గారికి చెప్పిన ఏమని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఈడీ గారిని అడిగితే కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోతుంది అని చెప్పి మాకు రోజు ఒక మాట చెప్పింది.
గవర్నమెంట్ కాడ నిధులు లేవు, మరి ఇస్తలేరేమో దాన్ని.
గవర్నమెంట్ కాడ నిధులు లేనప్పుడు మిమ్మల్ని మేము పైసలు ఏమని మేము అడగట్లేము.
మళ్ళా రెండోటి గతం ప్రభుత్వం స్కీమ్ కాబట్టి దాన్ని మార్చి ఇంకో తిరిగి చేస్తుండు,
గత ప్రభుత్వం స్కీమ్ అని మీరు అంటున్నప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా మల్లేష్ గారు. ఒకటి ధరణి గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది, దాన్ని తీసేసి భూభారతి అని పేరు తీసేయలే, భూభారతి అని పేరు మార్చి ప్రస్తుతానికి అది రన్నింగ్ చేస్తున్నాడు.
తీసేసిండు,
రెండో విషయానికి వస్తే రైతు బంధు అని గత ప్రభుత్వం పెట్టింది, రైతు బంధు పేరు రైతు భరోసా పెట్టి మొన్నటిదాకా డబ్బులు వేసింది.
మార్చిండు.
అదే ప్రస్తుతం ఇప్పుడు దళిత బంధు ముందు ఆ చేవెళ్ళ డిక్లరేషన్, ఖమ్మం డిక్లరేషన్ లో భట్టి విక్రమార్క గారు చెప్పినట్టు దళిత బంధు పేరును అంబేద్కర్ అభయహస్తం అని చెప్పి ఇప్పుడున్న దళితుల జీవితాలను బాగుపెట్టండి.
అవు
రెండు ఇప్పుడు ఎట్లాగో పేర్లు మార్చి పథకాలు నడిపిస్తున్నారు కదా, దళిత బంధు తీసేసి అంబేద్కర్ అభయహస్తం పెట్టి నడిపియండి, మేము దళితులమే కదా.
అవు
ఈ ఇంకో విషయం ఏంది, మీ మీడియా ముఖం ఒక విషయం తెలియదలుచుకున్నా నేను. బీఆర్ఎస్ కార్యకర్తలకే దళిత బంధు పెట్టిందని చెప్పి ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొస్తున్నారు.
అవు, వాస్తవమే కదా, వాస్తవమా కాదా?
వాస్తవానికి బీఆర్ఎస్ కార్యకర్త వాస్తవం అనేది కాదు. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా దళితులు దళితులే, ఏ పార్టీలో ఉన్నా మాలలు మాదిగలు దళితులే. కాబట్టి బీఆర్ఎస్ అని కాకుండా చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. తిరుమలగిరి పైలట్ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది గత ప్రభుత్వం.
అవు
అక్కడ అన్ని దళిత కులాలకి అన్ని పార్టీల వాళ్ళకి ఇచ్చారు. కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చారు, బీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చారు, బీజేపీ, సిపిఐ, సిపిఎం దళిత సంఘాలకు ఇచ్చిండు. మరి అక్కడ పార్టీ చూడలే కదా, అక్కడ అన్ని పార్టీలు తీసుకొచ్చారు. అది పైలట్ ప్రాజెక్ట్ అని మీరు అంటున్నారు కదా, మరి అక్కడ కూడా పార్టీ కార్యకర్తలకు పెట్టొచ్చు కదా, పెట్టలే.
అవు
ఎందుకంటే దళితులు అనేది అందరూ సమిష్టిగా వాళ్ళు ఒక బాగుపడాలని చెప్పి ఈ పథకాన్ని తీసుకొచ్చారు తప్పించి కొంతమంది కావాల్సి పని కట్టుకొని ఇది బీఆర్ఎస్ వాళ్ళకే, బీఆర్ఎస్ కార్యకర్తలు అని చెప్తున్నాం. బీఆర్ఎస్ కార్యకర్తలం కాదు, మేము ఒక దళితులము. మా బాధను అర్థం చేసుకొని ఈ దళిత బంధు పథకం మీరు కేసీఆర్ గారు ఏదైతే పెట్టిండో ఆ పేరు తీసేసి అంబేద్కర్ అభయహస్తం పేరు పెట్టానని చెప్పి మీరు ఎన్నికల ముందు ఏదైతే ఏం చెప్పారో ఆ హామీ మాకు నెరవేర్చాలని చెప్పి మీ vyavasthanews ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వేడుకుంటా ఉన్నాం. డిమాండ్ చేయట్లేము, వేడుకుంటా ఉన్నాం. ఎందుకంటే దళితుల జీవితాలు బాగుపడాలంటే కనీసం ఈ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు మన జీవితాలు. కాబట్టి మీరు దయతలిచి ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారికి మా తరపు నుంచి, మా ఆర్గనైజేషన్ తరపు నుంచి, మా లబ్ధిదారుల నుంచి ఒక విన్నపం ఏంటంటే, దయచేసి మీరు ఈ స్పందన లేకుండా ఇదే సంవత్సరంలో ఈడీ గారికి ఒక మాట చెప్పి, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారికి చెప్పి మీరు ఆ నిధులను ఇప్పించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంకో విషయం, ఈ క్రమంలో ఈ దళిత బంధు అంశంలో ఏదైతే రెండో విడత నిధులు జమ చేయాలని చెప్పి ప్రస్తుతం ఉన్న తుంగతుర్తి శాసనసభ్యులు మన దళిత బిడ్డ మందుల సామేల్ గారిని కూడా కలిసినాం. మందుల సామేల్ మందుల సామేల్ గారిని కలిస్తే ఎంపీడీ ఆఫీసులో కలిసి, సార్ మాకు ఇట్లా దళిత బంధు వచ్చింది, ఆగింది సార్, ఫ్రీజింగ్లో ఉంది, మీరు ఎట్లాగ నిధులు విడుదల చేపియండి సార్ అని అంటే అందరి ముంగట నేను చేపిస్తా అని చెప్పిండు సార్.
ఏమన్నాడు కలిస్తే?
ఆ బ్రదర్ చెప్పిండని చెప్పిండు. ఆ తర్వాత మళ్ళొకసారి కలిసినాం. మళ్ళొకసారి కలిస్తే ఏమన్నాడు అంటే చేపిస్తా అని చెప్పిండు. ఆ తర్వాత అడ్డగూడూరులో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో బహిర్గతంగా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిండు ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యేగా.
ఆ నిధులు ఏమైతున్నాయో ఆ నిధులు ఇప్పించేయండి, దళితులు మన దళితులే కదా, మన బిడ్డే కదా, నేను ఒక దళిత ఎమ్మెల్యేనే, అందరు మనోళ్ళే కదా, ఇప్పించేయని చెప్పిండు. ఇంతవరకు స్పందన లేదు, కాలయాపన చేస్తా ఉన్నారు.
మరి అది ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ పోతుంది అది?
లోపం అంటే మీరు నేను అన్నట్టుగా కొంతమంది నిందలేస్తున్నారు కదా, బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలకే దళిత బంధు ఇస్తుంటే మాకేం ఉపయోగం అంటే, బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలను ధోరణి వ్యత్యాసం లేకుండా అందరికి సమన్వయం చేయాలని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకో
రాష్ట్రంలో ఎక్కడ లేదు, ఓన్లీ మన తుంగతుర్తి నియోజకవర్గంలో మోత్కూరు అడ్డగూడూరుకు సంబంధించిన వాళ్ళు చేస్తారు ఉద్యమం బాగా దళిత బంధు గురించి.
వాస్తవానికి రాష్ట్రంలో మన ప్రస్తుతానికి హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా రెండో విడతలో భాగంగా అక్కడ ఉన్న దళిత బంధు లబ్ధిదారులు, సార్ మాకు కూడా దళిత బంధు నిధులు ఫ్రీజింగ్ లో ఆ ఫ్రీజింగ్ అకౌంట్ తొలగించాలంటే కొద్దిగా మీరు పోరాటం చేయాలి సార్ అని చెప్తే పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా హుజురాబాద్లో దాదాపు వారం రోజులు ధర్నా చేసిండు.
అక్కడ
వాళ్ళకు నిధులు వచ్చినాయి, వాళ్ళకు నిధులు వచ్చినాయి.
వచ్చినాయా?
వాళ్ళకు ఆల్రెడీ గ్రౌండింగ్ స్టార్ట్ అయింది. మన యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా గ్రౌండింగ్ స్టార్ట్ అయింది. ప్రస్తుతానికి మన ఒక్క తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో 2 మండలాలకు మోత్కూరు 254 కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితికి వచ్చింది.
అడ్డగూడూరు మోత్కూరు
మీ యొక్క రాజకీయ లబ్ధి కోసం ఇవాళ మమ్మలను బలి చేసే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి మా ఆర్గనైజేషన్ నుంచి ఒక లబ్ధిదారునిగా నేను కూడా వేడుకుంటా ఉన్నా, దయచేసి ఆ నిధులను విడుదల చేయండి. ఎమ్మెల్యే గారికి కలిసినాం, కలెక్టర్ గారిని కలిసినాం, ఈడీని కలిసినాం, SC ST commission chairman Bakki Venkataiah గారిని కలిసినాం. అందరి స్పందన ఒకటే, మీ నిధులు మీకు వస్తాయి, కొంచెం టైం పడుతుంది అని చెప్పి దాదాపు 2 సంవత్సరాలు కాలయాపన చేస్తున్నారు. ఇది ఎక్కడ అవుతుందో, ఎందుకు అవుతుందో. ఈ మధ్యలో రీసెంట్గా నిన్న అడ్డగూడూరు మండలంలో మా లబ్ధిదారుల మొత్తం కలిసి దాదాపు 100 మందిని అర్ధనగ్న ప్రదర్శన చేసినాం. మీరు ఇస్తే మేము ఎందుకు రోడ్డు మీదకి వస్తాం? మా బాధ మేము వెళ్ళబుచ్చుకోవాలంటే ప్రజాస్వామ్యబద్ధంగా మేము నిరసన చేసినాం. మీరు ఎలాంటి స్పందన లేనప్పుడు మేము ఏం చేయాలి? తద్వారా ఈ మీడియా ద్వారా తెలియజేసుకున్నా మీరు ఎమ్మటే మా నిధులను విడుదల చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇంకో విషయం, ఈడీ గారిని మా లబ్ధిదారులు అడిగితే ఈడీ గారి స్పందన ఏంటంటే మీ నిధులు మీకే వస్తాయి, ఈడీ శ్యామ్ సుందర్ భువనగిరి మీ నిధులు మీకే వస్తాయి, కొంచెం టైం పడుతుంది, నిధులు విడుదల చేయాలంటే యూనిట్లు పెట్టుకొని మీకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, మీరు యూనిట్లు పెట్టుకోవాలి, యూనిట్లు పెట్టుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి ఈడీ గారు ఆంధ్రజ్యోతి పేపర్లో లైవ్లో మాట్లాడిన సందర్భం మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా నిధులు జమ అయింది ఒక హుజురాబాద్, ఖమ్మం, తిరుమలగిరి, తుంగతుర్తి నుంచి అడ్డగూడూరు, మోత్కూరు మండలాలు.
అవును,
ఈ 2 మండలాలు కలిపి నిధులు విడుదల చేస్తే కొద్దిగా ఈ దళితులైనా రేపటి నాడు బాగుపడి ఎంతో ఎంతో మీకు దోహదపడతారని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే రాష్ట్రంలో చాలా విద్యార్థుల సమస్యలు, విద్యారంగం, ఫీజు రింబర్స్మెంట్ అనేక సమస్యలు ఉన్నాయి. అటు మీద మీరు పోరాడతలేదు, సంఘాలు కూడా చాలా తక్కువ పోరాడుతున్నాయి. ఇప్పుడు ఒకవేళ మీరు వినతి పత్రాలు అంటే విద్యాశాఖ మంత్రి లేరుగా, ఎవరికి ఇస్తారు, ఏంది సమస్య?
వాస్తవానికి మీరు అడిగిన ప్రశ్నకి మా నుంచి ఒక సమాధానం ఖచ్చితంగా రావాలి. తెలంగాణ వచ్చినాక గత ప్రభుత్వాలు ఏదైతే ప్రభుత్వాలు ఏర్పడ్డాయో ఏమంటే వివిధ శాఖలకు మంత్రులను వెంటనే కేటాయించడం జరిగింది వాళ్ళ వాళ్ళ ప్రభుత్వాలలో. కానీ కనీసం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంతవరకు 2 సంవత్సరాలైనా విద్యాశాఖ మంత్రి లేడు. కానీ మా
సీఎం రేవంత్ రెడ్డి నేనే అని చెప్తుండు కదా.
సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి అయితే కనీసం సీఎంకు ఎన్ని పనులు ఉన్నాయో కానీ విద్యార్థి సంఘాలు పోతే కలిసే పరిస్థితి లేదు. ఒక సీఎం దగ్గర హోం పెట్టుకొని విద్యాశాఖ మంత్రిని పెట్టుకొని విద్యా వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టే పరిస్థితి తీసుకొచ్చింది ప్రస్తుత రోజుల్లో. విద్యార్థి సంఘాలు పోయినా లేకుంటే అక్కడున్న డియూలు కానీ ఇంకా కలెక్టర్లు కానీ ఇంకా సమస్యలు ఏదైనా చెప్పడానికి పోతామన్నా కూడా విద్యాశాఖ మంత్రి లేడు. 2 సంవత్సరాలు గడిచి వస్తున్నా కూడా మరి ముఖ్యమంత్రి గారు ఎందుకో తన దగ్గర పెట్టుకుంటుండో అందుచిక్కని ప్రశ్న. మేము మా ఆర్గనైజేషన్ నుంచి విద్యార్థి సంఘాలుగా విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని, మీరు ఈ యొక్క 2 నెలల్లోనే విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి. విద్యాశాఖ మంత్రిని కేటాయించి దాదాపు ఈ హైదరాబాద్లోనే ప్రైవేట్ విద్యా వ్యవస్థ విద్యారంగ సంస్థలు 400-500 కార్పొరేట్ విద్యా వ్యవస్థ వచ్చింది. మొత్తము ప్రభుత్వ బడులు మూసేసే పరిస్థితి తీసుకొచ్చారు. మీరు వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలి. దాదాపు ఈ సిటీలోనే 400-500 కార్పొరేట్ బ్రాంచ్లు ఓపెన్ చేసి విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేసి విద్యార్థులను బలిదానాలు తీసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి గారు, మీరు వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలి. లా అండ్ ఆర్డర్ కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. మీరు మాట్లాడుతున్నారు, మీ దగ్గర హోమ్ పెట్టుకురు. కనీసం ఇంతవరకు ఈ రాష్ట్రంలో మొత్తం అల్లకల్లోలం జరుగుతూ ఉన్నాయి కూడా మీరు హోంమంత్రిని కూడా నియమించే పరిస్థితి లేదు. మీరు ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా, విద్యాశాఖ మంత్రిని, హోంమంత్రిని నియమించి మీ పాలనలో కూడా వాళ్ళని భాగస్వాములు చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే, రాష్ట్రంలో దాదాపు గత ప్రభుత్వం మా ఆర్గనైజేషన్ నుంచి రీసెంట్గా నారాయణ విద్యా సంస్థల్లో కానీ, శ్రీ చైతన్యలో కానీ చనిపోయిన విద్యార్థులకు మద్దతుగా మా ఆర్గనైజేషన్ నిలబడి వాళ్ళకు కనీసం అవగాహన లేకుండా పిల్లల్ని జాయిన్ చేపిస్తున్న తల్లిదండ్రులకు కూడా మేము అవగాహన కల్పించి మీరు కార్పొరేట్ విద్యా సంస్థల్లో పిల్లల్ని చదివించకుండా ప్రభుత్వ బడుల్లో చదివించాలని చెప్పి మా ఆర్గనైజేషన్ నుంచి మేము పూర్తిగా వాళ్ళకు ఆ తోడుగా నిలబడడం జరిగింది.
ఓకే.